ఏంటో. Hi friends, good evening. ఏంటి నవ్వుతున్నాను అనుకుంటున్నారా? మన స్పెషల్ అప్పలు. ఓ షేట్, ఒక ప్రాబ్లం లైటింగ్ సెట్ చేసుకోవాలంటే. ఎవరో చూస్తున్నారు, ఎవరది? ఇలా వచ్చారు, అలా వెళ్ళిపోయారు. ఎవరైనా ఉన్నారా? హాయ్ చెల్లి, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. దీపక్ గారు good evening. Thank you, first like, first comment, thank you so much brother. Tea తాగారా? Second like done Chellamma, thank you అన్నయ్య. అక్కయ్య హాయ్, తమ్ముడు హాయ్, గుడ్ ఈవినింగ్. వినిపిస్తుందా వాయిస్? Hi friend, hi. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? వాయిస్ వస్తుందా? నాకు ఇంకా ఒకటే లైక్ చూపిస్తుంది. బ్లాక్ కాఫీ చెల్లి, very healthy, healthy healthy. Like చేయని వాళ్ళ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ఈరోజు ఎర్లీగా వచ్చేసాను అని నేను అనుకుంటున్నాను. సూపర్ చెల్లి. ఓకే. ఎక్కడి నుంచి మీరు? సలాం, సలాం మాలేకుమా? మాలేకుం సలాం. నాకు అదొకటే వచ్చింది ఇంతకు మించి. బావగారు బావగారు ఎలా ఉన్నారు? చాలా బాగున్నారండి. ఇంకా డ్యూటీ నుంచి రాలేదు. సో తను వచ్చే లోపు నేను లైవ్ కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి లైవ్కి వచ్చేసాను.
ఓకే. గోపవరం ఆంధ్రప్రదేశ్ వెస్ట్ గోదావరి చెల్లమ్మ మా ఊరు. Thank you so much అన్నయ్య గారు. అక్కడ గు- అక్కడి నుంచి కూడా నా లైవ్ చూసినందుకు thank you so much. Hi, like చేశాను. Thank you, thank you. Hi అండి మణికంఠ గారు, హాయ్. కాల్మీ సాయి అన్నయ్య చెల్లి ప్లీజ్. ఓకే ఓకే సాయి అన్నయ్య, thank you so much. తప్పకుండా నేను అలానే పిలుస్తాను. షైనీ హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ రా షైనీ. హాయ్. వావ్, మన వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. గుడ్ ఈవినింగ్ అక్క, టీ తాగావా? ప్రణయ్ గుడ్ ఈవినింగ్, టీ తాగాను. నువ్వు తాగావా? ఈరోజు హెడేక్గా ఉండే, సో తాగిన. అప్పుడప్పుడు తాగుతా టీ, అసలు తాగను ఎక్కువ, ఒకసారి అలా. ఆఫ్టర్నూన్ ఏం కర్రీ రా? ఆ, అన్నయ్య ఈరోజు బీరకాయ బీరకాయ కర్రీ చేశాను. మీరు తిన్నారా? You so beautiful చెల్లి. Thank you అన్నయ్య. ఎంతమంది చూస్తున్నారు కదా, లైక్ కొట్టేసేయండి టప్ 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 టప్. ఈరోజు నేను పెట్టిన వ్లాగ్ ఎలా ఉంది? కొమరవెల్లి మల్లన్నది చూసారా? చూడని వాళ్ళు ఉంటే చూడండి. అబ్బా, నేను ఏదో పెద్దామని ఏదో చేసేసా. మ్మ్. ఈరోజు మండే, నిన్న సండే సండే లైవ్కి వచ్చేసా. అయినా ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, చేసిన వీడియోస్ని కూడా చూడండి. హాయ్ అఖిల్, అంతేనా? అఖిల్, అఖిల్ ఫస్ట్ పేరు ఒకటే అర్థమైంది. అయ్యో, ఇంటి పేరు నాకు అర్థం కాలేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. I'm no new subscriber చెల్లి. Thank you so much అన్నయ్య. ఫోర్ లైక్ డన్ చెల్లమ్మ. Thank you అన్నయ్య. Everyone like and subscribe guys friends. నిజమండి బాబు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని కూడా వీడియోస్ కొంతమంది చూడకుంటుంటున్నారు. వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. టీ తాగారా? ఎస్ తాగానండి సురేష్ గారు. నా వీడియోస్ ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నా వీడియో చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఏంటంటే, మీకని కాదు నాకు బెనిఫిట్ అవుతుంది. అంటే మీరు నాకు సపోర్ట్ చేద్దామని చెప్పేసే కదా వీడియో చూసేది. స్కిప్ చేస్తే ఏంటంటే వీడియో స్కిప్ అయిపోతూ ఉంటాయి. Thank you అన్నయ్య గారు.
ఎయిటీన్ మెంబర్స్ చూస్తున్నారు నా ఛానల్ని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నమస్తే అక్క, తమ్ముడు నమస్తే, నమస్తే నమస్తే. ఎక్కడున్నావు రాము? డాన్సర్స్ మమ్మల్ని ఏం పట్టించుకుంటారులే మేము. అంతే కదా, పెద్ద పెద్ద డాన్సర్స్ అయిపోతున్నారు. ఈ అక్కల్ని పట్టించుకోవట్లేదు. ఎలా ఉన్నావు? నేను సూపర్ ఉన్నా తమ్ముడు, నువ్వు ఎలా ఉన్నావు? ఓ thank you. Like and subscribe and beautiful hair madam from Srikakulam. Thank you so much అండి. ఊరుకో, ఊర్లో అక్క. ఓకే ఓకే, ఊర్లోనే ఉంటున్నావా? వేరంత పోయింది నాది. అబ్బా అంత లేదులే అంట. ఏంది తమ్ముడు, పెద్దోళ్ళు అయిపోయారు, పట్టించుకోవట్లేదు అక్కల్ని. డాన్సర్ అయిపోయినావు, పెద్ద డాన్సర్వి, ఇంకా మమ్మల్ని ఏం పట్టించుకుంటావు తమ్ముడు. హాయ్, గుడ్ ఈవినింగ్ తమ్ముడు. జై శ్రీరామ్. హాయ్ అండి, హాయ్, హలో. దూరం అయిపోయినట్టుంది. హాయ్ ఉదయ్ బ్రో. నువ్వు నా గుండెకాయ అక్క. అబ్బా తమ్ముడు. ఆ, మంచివే, పెద్ద ప్లానింగే. వచ్చే మరదలు ఊరుకోదు. నీ నేనెక్కడ నేనేమైపోవాలంటారు. అక్క నీ గుండెకాయ అయితే మరి నేను అని గొడవ పెట్టుకుంటారు. You my Durgamma దేవత చల్లి, thank you so much అన్నయ్య. ఇప్పుడు నేను శివాజీ హాయ్. ఉన్నావా? ఉన్నాడు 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 ఉదయ్. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ నా ఛానల్ని. వీడియోస్. రాము తమ్ముడు గుండెకాయ అన్నావు, నేను పెట్టిన వీడియో చూసినావా? ఈ- ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది నీ గుండెకాయో నీ తలకాయో. నువ్వు చెప్పు. నేను పోస్ట్ చేసిన వీడియో చూసావా? అసలు నేనేం పోస్ట్ చేశానో తెలుసా? హాయ్ అండి. అక్క నీ తర్వాతనే ఎవరైనా. అమ్మా తమ్ముడు. సరే ఫస్ట్.
ఓ షిట్, మ్యూట్లో ఉన్నానా? మర్చిపోయినా తమ్ముడు. యాక్చువల్గా బయట సౌండ్ వచ్చింది, భయమైంది, అందుకే బయటికి వెళ్ళి చూసిన ఏందా సౌండ్ అనేసి. ఇట్లా టపామని బేల్మని సౌండ్ వచ్చింది. అదే ఆ సౌండ్ గ్యాస్ ఇట్లా బంద్ చేసినా లేదా గ్యాస్ మీద ఏమైనా పెట్టినా అని చెప్పేసి చూడడానికి వెళ్ళాను. మ్యూట్లో పెట్టిన అన్న విషయం మర్చిపోయా. ఇదే అప్పుడప్పుడు. హోమ్ టూర్ చేస్తున్నా అక్క. హోమ్ టూరా ఏమన్నా నా తమ్ముడు? హోమ్ టూర్ చేస్తే మీకు బ్యాక్ కెమెరా పెట్టి ఇది మా ఇల్లు, ఇది మా కిచెను, ఫోటో ఫ్రేమ్ అని చూపేశాను. బెండకాయ, దొండకాయ, పావని అక్క నా గుండెకాయ. వామ్మో ఇంతమంది గుండెకాయలా నేను. చాలు చాలు. నా ఫోటో పెట్టుకో అక్క, భయం వేయదు. దిండు కింద ఉన్న నీ ఫోటోని చూడడానికే పది మంది దయ్యాలు వస్తాయి తమ్ముడు. ఆ దయ్యాలు నేను చూసి తట్టుకోలేను తమ్ముడు. రాని దయ్యాలు కూడా వచ్చి ఫోటో చూసి అమ్మా ఇక్కడే ఉన్నాడు అని చెప్పేసి ఇక్కడే ఉండిపోతాయి. Hi madam, I'm Dubai. Narsaiah గారు హాయ్ అండి. దుబాయ్ నుంచి నా లైవ్ చూస్తున్నందుకు thank you so much. అమ్మో దుబాయ్ దానికి వెళ్ళిపోయింది నా లైవ్. వావ్. ఏం కర్రీ అక్క? ఏం చేసిన బీరకాయ. భలే సౌండ్ వచ్చింది. రాము డాన్సర్ అని చెప్పు ఉదయ్. రాము ఎవరో తెలుసా? మన సూర్యాపేట డాన్సర్. గుర్తు గుర్తు పెట్టుకో. మా మా తమ్ముడు చాలా బాగా డాన్స్ చేస్తాడు friends. Ramu bad boy dancer. Bad boy అని పెట్టుకున్నాడు కానీ చాలా గుడ్ బాయ్ అండి. Sixth like madam, thank you so much. Okay. A dance academy? మన ఆయన పేరు నాకు గుర్తుకొత్తలేదు ఉదయ్. ఫేమస్ డాన్సర్ ఉన్నారు కదా మన సూర్యాపేటలో ఒక్కరు. ఆ, పేరు గుర్తుకొత్తలే నాకు. ఎస్ అండి. ఆ, భాను ఆ, Bhanu dance academy. Low sound. మీ వాల్యూమ్ పెంచుకోండి. నా వాల్యూమ్ ఇంతే. ఓకే ఓకే. రాము మమ్మీ వాళ్ళు ఇట్లా బాగున్నారా? అందరు ఇట్లా బా- అందరు బాగున్నారా? ఉదయ్, ఆది ఏం చేస్తున్నాడు? నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ అన్నీ చూసేయండి. రాము నువ్వు నా గుండె గుండెకాయ అక్క అన్నావు. నేను ఒక క్వశ్చన్ అడిగినా, నేను ఏం వీడియో అప్లోడ్ చేసినా చెప్పు తమ్ముడు అన్న. ఇప్పటి వరకు చెప్పలేదు. తూచ్ అబద్ధం అంతా.
Hi madam, sixth like done, thank you అండి. కొమరవెల్లి జాతర వీడియో అక్క. హో నైస్. ఏ సాయి కుమార్. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్, నమస్కారం ఫ్రెండ్స్. సాయి ఏం చేస్తున్నావు? కొమరవెల్లి జాతర మొత్తం వీడియో చూసావా తమ్ముడు? హాయ్ పావని రమేష్ గారు, హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. అబ్బా చాలా మంది కామెంట్స్ పెట్టారు రెగ్యులర్గా నా లైవ్ చూసేవాళ్ళు. Thank you, thank you, thank you so much అండి. ఎంత like, thank you. Rich mobiles గారు నీ- మీరు నా వీడియో చూడలేదు అనుకుంటా. కొంచెం చూసా అక్క. చూసావా తమ్ముడు నువ్వు నా గుండెకాయ అక్క అన్నావు. ఆ గుండెకాయ చేసిన వీడియో మాత్రం నువ్వు చూడలేదు. ఇది బ్లర్ అవుతుంది వీడియో. అవునా? బ్లర్ అయ్యి నా వీడియో ఇప్పుడు వీడియోనా లేకపోతే లాంగ్ వీడియోనా బ్లర్ అయ్యేది? అవునా? ఏంటవును? అక్క నీ వాయిస్ క్లారిటీ లేదు. బ్లూటూత్ పెట్టుకొని మాట్లాడుతున్నా. లైవా? లైవ్ ఇప్పుడు ఏం చేయాలి? సాహితి హాయ్ అక్క. హాయ్ సాహితి. ఇప్పుడు ఓకే. నేను ఏం చేయలేదు, <laughs> రానంతట అదే వస్తుంది. స్ట్రక్ అవుతుంది. అందరికీ అలానే అవుతుందా ఫ్రెండ్స్? నేనైతే వైఫై దగ్గరే కూర్చున్నా. వస్తుందా వాయిస్? అండ్ లైవ్ అబ్బా మైక్ తీసుకోవాలబ్బా. బెస్ట్ మైక్ చెప్పండి ఫ్రెండ్స్. తక్కువ ప్రైస్లో, ఎక్కువ ప్రైస్ కాదు, మనం అంత రిచ్ కాదు. సో అవును స్ట్రక్ అవుతుందా? దీన్ని ఏం చేయాలి నేను? ఇప్పుడు ఓకేనా? ఇద్దరం కలిసి ఒకసారి లైవ్ పెడదాం. వచ్చేసే తమ్ముడు, హైదరాబాద్ వచ్చేసే. సూర్యాపేటకి నేను ఎప్పుడు వస్తున్నా నాకే తెలియదు. తిన్నవాక్క? హేమా తినలేదు. మా ఊర్లో సర్కస్ చేస్తున్నారు ఫ్రెండ్స్. వస్తారా? రాము ఫ్రెండ్స్, చలికి రాము, రాలేము ఫ్రెండ్స్, చలికి అటు ఇటు. మీ అన్నకి లీవ్ లేదు. మీ అన్న సండే లీవ్. మీ అన్న సండే, ఈ సండే నో లీవ్. అమ్మ thank you so much Murali Reddy గారు. సిస్టర్ మీరు లక్ష్మీదేవిలా ఉన్నారు. Thank you అండి. ఆంటీ వాళ్ళందరూ బాగున్నారా? సూపర్ ఉన్నారు తమ్ముడు.
నువ్వు ఫస్ట్ నా వీడియో ఫుల్ వీడియో చూసేయి. కొమరవెల్లి వీడియో చూసి కామెంట్ చెయ్యి. Nice video. Thank you అండి శ్రీ గారు. మీకు నోటీస్ బాగుంది. Thank you. Rich mobiles గారు ఇప్పుడే వీడియో చూసినట్టుంది నాకు తెలిసి. స్కిప్ చేసి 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 తీసి చూసినట్టుంది. అమ్మా హలో ఫ్రెండ్స్, మా అక్క ఒకప్పుడు టిక్ టాక్ స్టార్, ఇప్పుడు యూట్యూబ్ స్టార్. స్టార్ అవుదాం అని చెప్పేసి వచ్చేసాను ఫ్రెండ్స్ మీ సపోర్ట్తో. తమ్ముడు కూడా అప్పుడు ఒకప్పుడు అప్పట్లో అనగనగా ఆకాశం ఉంది, ఆకాశం వెనుక మేఘం ఉంది. ఆ వీడియో చాలా బాగా చేశాం ఫ్రెండ్స్ మేమైతే. అమ్మో సిస్టర్ మీరు సీతాదేవిలా ఉన్నారు. Thank you. తిన్నవాక్క లేదు సాహితీ ఇంకా. హాయ్ అక్క. పరిణీత హాయ్, గుడ్ ఈవినింగ్ రా. నువ్వు are you there అంటే ఆ దేర్ అన్నావు కానీ కింద నేను వేరే కామెంట్ పెట్టిన ఇన్స్టాగ్రామ్ ఐడి షేర్ చేయమని. అప్పటి రోజులే వేరు. అవును తమ్ముడు, ఆ రోజులు మళ్ళీ రావు కదా. ఆ, ఓకే అమ్మా, ఓకే, thank you అండి. బా భలే చూస్తారండి. నేను చేతికి రింగులు పెట్టుకున్నానా, ముక్కు పుడక పెట్టుకున్నా అనేసి. మ్మ్. చేతి రింగులకు జబ్బు చేసిందా పావని, హాస్పిటల్కి పంపావా? ఎస్, హాస్పిటల్కి పంపించాను. మార్నింగ్ క్లీన్ చేసేటప్పుడు అవి ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి తీసి పక్కన లాకర్లో పెట్టేశాను. Support support, yes support support. Sahiti ఇంతకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నావా లేదా? సబ్స్క్రైబ్ చేసుకో. మా అక్క బంగారం అమ్మా చాలు. మా తమ్ముళ్ళు డైమండ్స్, మా తమ్ముళ్ళు డైమండ్స్. అక్క I mean hospital why ray, what happened, అది ఓకే. మీకేమైతుంది? ఓకే లైవేనా అంటే నా లైవ్ మిమ్మల్ని ఎవరు చూడమన్నారు? చేసుకున్నా అక్క, thank you, thank you so much రా. అమ్మా Pavani is twenty four carat gold అట. I'm okay but fever, take care. ఆ వెదర్ చాలా బాగాలేదు అసలు. మీరు అలా అని చెప్పారనుకోండి దొంగలు చూస్తే కథమే ఇక. ఈ అమ్మాయి దగ్గర చాలా గోల్డ్ ఉందనేసి వస్తారు. అక్క డాన్స్ రీల్స్ చేయకపోయినా తమ్ముడు నువ్వు నాకు డాన్స్ నేర్పిస్తా నేర్పిస్తా అనేసి వెళ్ళిపోయినావు. నాకు డాన్స్ నేర్పించలేదు, నేర్చుకోవాలి. శివం అఫీషియల్ హాయ్ అండి. డాన్స్ వస్తే బాగానే ఉండదు. తమ్ముళ్ళు ఉన్నారు కానీ అక్కలకు డాన్స్ నేర్పరు. ఏం చేస్తాం, డాన్స్ అయితే రాకపోయే. ట్వంటీ వన్ మెంబర్స్ చూస్తున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
అబ్బా, ఇది ఇది రిచ్ మొబైల్స్ గారు లైవ్ చూస్తూనే నేను వీడియో అడిగినా అని చెప్పేసి వెంటనే కామెంట్ పెట్టారు నైస్ వీడియో అనేసి. ఆ వీడియోని స్కిప్ చేసి చూసి ఉండొచ్చు. మీరు స్కిప్ చేసి చూస్తే నాకు no use. Battula Ravinder Goud hi అక్క. డాన్స్ రాదా అక్క? రాదురా. Oh thank you so much, but I won't miss your live అక్క. Thank you Parnitha. Hospital నుండి నా లైవ్ చెప్తాను అంటే వద్దు, ఫస్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత చూడు. నేను లైక్ చేసి ఆల్రెడీ లైక్ చేసి, లైక్ ముఖ్యం కాదండి, స్కిప్ చేయకుండా చూడడం ముఖ్యం. Hi sister Shiva. Hi sister, coffee తాగినావా? Yes తాగానండి, మీరు తాగారా? నేను చూసిన video okay. Rajasekhar from where are you? నేను హైదరాబాద్ నుంచి అండి. నా లైవ్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, నా వీడియోస్కి లైక్ చేయండి. అదే నేను అదే చెప్పానండి. ఇప్పుడు నేను అడిగాను కాబట్టి మీరు చూసారు. అలా చూడకండి, కావాలి అంటే మళ్ళొకసారి చూడండి, అలా చూడకండి. అమ్మో తల్లి, thank you. Fourteenth like, thank you Prashanth గారు. ఓకే మళ్ళీ చూస్తాను. ఇలా అన్నారు బాగుంది. ఉదయ్ కిరణ్ రెడ్డి, ఆ, నందిని పావని అక్క hi, good evening Nandini. Good evening Nandini. మరి నన్ను వీడియోలో చూపిస్తావా? నేను కూడా ఫేమస్ అవుతా అక్క. తప్పకుండా తమ్ముడు. నా తమ్ముడు డైమండ్స్, మిమ్మల్ని ఎందుకు చూపించాను, పక్కా చూపిస్తా. హాస్పిటల్లో అర్థం కాలే. హాస్పిటల్లో పేషెంట్స్కి చూపిస్తు చూపిస్తున్నట్టున్నారు. ఆ, హాస్పిటల్లో కాదు, తనకి ఫీవర్ వచ్చిందంట. తను సిక్స్త్ క్లాస్ స్టూడెంట్. ఫీవర్ వస్తే తను వెళ్ళి అక్కడ ఉంది. అక్క నా only test and all finished, I'm going to home. Good Parnitha, good. Okay అక్క. హాయ్ పర్ణిత. ఆ, హాయ్ పర్ణితకి హాయ్ చెప్తుంది. ఏం చేస్తున్నావు అక్క? లైవ్ చేస్తున్నాను తమ్ముడు. ఏ వచ్చేసావా ఫ్రెండ్స్? హాయ్ ఫ్రెండ్స్, మేము వచ్చినాం ఫ్రెండ్స్. వచ్చారా? వచ్చేసేసారా? చిన్న హాయ్. ఏం చేస్తున్నావు వదిన? వీడియో పెట్టేసా, చూసేసావు, షేర్ చేసేసావు, thank you.
నేను హైదరాబాద్ నుంచి అండి. తిన్నవాక? ఆఫ్టర్నూన్ తిన్నాను తమ్ముడు. మీరు తిన్నారా? ఇంకా నైట్ తినాలి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడమన్నాను కదా అని చెప్పేసి టూ ఎక్స్ డబ్బల్లో చూడకండి. I'm back. Welcome, welcome Pranay. నార్మల్గా చూడండి ఫ్రెండ్స్. నథింగ్ అండి చిన్నగారు. ఇప్పుడే వచ్చిన బట్టి ఆఫీస్ నుండి విక్కీ ట్యూషన్కి వెళ్ళిండు. ఓకే. టీ తాగినా వదినా మరి? నువ్వు టీ తోటే బతికే, టీ తోటే బతికే, అందుకే అట్లున్నావు. తినలేక. మ్యారీడ్ మీరు? ఎస్. ఏం కర్రీ చేసావక్క? అయితే నేను ఈరోజు బీరకాయ చేసా. బీరకాయ. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. అలాగే నేను పోస్ట్ చేసిన వీడియోస్ చూసేయండి. ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. వీడియో స్టక్ అవుతుందా? కామెంట్స్ ఆగిపోయాయి. ఫుల్ తాగిన ఒకటి. నేను కొంచెం తాగుతూనే ఇగో నాకు హీట్ కురుపు వచ్చేసింది. నువ్వైతే మొత్తం తాగేసేయ్. అక్క, your videos will be nice to see. You are looking so cute. Thank you Parnitha. Hi వదిన గారు. వదిన నీకోసమే. గౌడ్స్ ఆఫ్ విక్కీ వదిన నీకోసమే. హా- ప్రణయ్ హాయ్ చెప్ హాయ్ చెప్తున్నాడు. ఇలా వస్తారు, అలా వెళ్ళిపోతారు. లైక్ చేయరు, ఏం చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు friends. Hi Vicky. Hi Pranay bro. Hi. వదినకు కూడా ఫ్యాన్స్ ఎక్కువైపోతున్నారు. నేను బెండకాయ చేశాను అక్క. ఓకే సాహితీ, ఎక్కడి నుంచి సాహితీ? ఉదయ్, ఉదయ్ మా తమ్ముడు ఉదయ్ కూడా చెప్తున్నాడు హాయ్ విక్కీ అని. విక్కీ కాదు, ఉదయ్. విక్కీ వాళ్ళ మమ్మీ. హాయ్. పూనం శివని నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది. లడ్డు శివని ఏమో చూద్దాం. Who is Pranay అక్క? తమ్ముడు.
పొట్టి వీడియోస్ బాగున్నాయంట మా ఆఫీస్లో అని మా ఫ్రెండ్స్ అందరూ అంటున్నారు. Thank you వదిన, thank you. Me support వల్ల నేను ఇంకా చాలా బాగా వీడియో చేస్తాను. Thank నా వీడియోకు బాగున్నాయని చెప్పినందుకు. అక్క నేను ఈరోజు ఆలు కర్రీ చేశా అక్క. నువ్వు ఆలు కర్రీ చేసినావు అంటే ఉందా రాజీ? మంచిగా ఉందా? ఓకేనా రాజీ? ఓకేనా రాజీ? హెల్త్ your brother అక్క. హా. ఓకే, లింగంపల్లి హైదరాబాదేనా? హాయ్ ఉదయ్ బ్రో. <laughs> షా, సరే సరే, జాగ్రత్త. ఆది తిన్నాడా? అవునా, అవుతుందా? సరే ఫ్రెండ్స్ అలానే ఉండండి. ఇప్పుడే చిటికలో వచ్చేస్తా. ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తా. స్ట్రక్ అవుతుంది అన్నారు కదా, ఇలా వెళ్ళి ఇలా వస్తా. ఎక్కడికి వెళ్ళకండి.